Hi friends, welcome to my channel. One of the top most companies అయినటువంటి డెలాయిట్ నుంచి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి మీకు six lakhs to eight lakhs per annum salary ఉంటుంది. అండ్ ఇది ఒక bumper notification. Seven job locations ఇస్తున్నారు. అందులో మనకి హైదరాబాద్ కూడా ఉందన్నమాట. Cyber strategic risk, cyber related works ఉంటాయండి మీకు ఇందులో. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ లింక్ ఉంది చూసారా, ఇది కాపీ చేసుకోవచ్చు. లేదంటే డెలాయిట్ అఫీషియల్ సైట్కి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి కెరీర్స్ పేజ్లో. సో డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా చూద్దాము. Financial year two thousand twenty five cyber and strategic risk cyber analytics post. So ఇది మనకి డెలాయిట్ వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తున్నారు. డెలాయిట్ వాళ్ళు మనకి రిలీజ్ చేస్తున్నారండి. లొకేషన్స్ మనం సెవెన్ లొకేషన్స్ అని చెప్పాం కదా. ఇక్కడ చూడండి, any of Deloitte offices Delhi, Hyderabad, Bengaluru, Chennai, Kolkata, Mumbai. So మనకి దగ్గరగా బెంగళూరు, చెన్నై కూడా ఉంటాయి. అండ్ హైదరాబాద్ మనకి మన సొంత రాష్ట్రంలో కూడా ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే analyse client requirements, perform due diligence and research and advise client on designing cyber security focused analytics solutions. ఇప్పుడు సైబర్ సెక్యూరిటీలో మీకు చాలా ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు క్లయింట్కి తగ్గట్టుగా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి క్లియర్ చేయాలన్నమాట. అనలైజ్ చేయాలి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి ఏంటి మనం ఎలా పెర్ఫామ్ చేయాలి ఏంటి ఇవన్నీ కూడా. అండ్ ఈటీఎల్ టూల్స్ తెలిసి ఉండాలండి. తర్వాత పవర్ బిఐ టూల్స్ కూడా మీకు ఐడియా ఉంటే చాలు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఏమేమి కావాలి అనేది. మీకు మినిమం రిక్వైర్మెంట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అండ్ ఎబో చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని ద్వారా మీకు బెనిఫిట్స్ ఏంటంటే లింక్ ఇచ్చారు, అది ఓపెన్ చేసి మీరు చెక్ చేసుకోవచ్చు. డెలాయిట్ మనందరికీ తెలుసండి, one of the M N Cs. So చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి మీకు. ఇదైతే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి చదువుకోండి ఫ్రెండ్స్, మీకు క్లియర్గా ఐడియా వస్తుంది. ఎనీ డిగ్రీ అండ్ పీజీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు దీనికి. సో లొకేషన్ కూడా హైదరాబాద్లోనే ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఇక్కడ అప్లై చేయాలి అంటే అప్లై now అనేది క్లిక్ చేయాలి. ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే ఇక్కడ క్రియేట్ ప్రొఫైల్ అని ఉంది కదా, అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ వస్తాయి.
మీ రెజ్యూమ్ ఇక్కడ పర్సనల్ ఇక్కడ చూడండి select your resume personal information job specific specific questions additional information and review and submit ఇవన్నీ చేస్తే మీకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది అనమాట అప్పుడు మీరు మళ్ళీ లాగిన్ చేయాలి ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేసి మీ డేటా అంతా ఫిలప్ చేయాల్సి ఉంటుంది సో ఈ విధంగా అప్లై చేసుకోవాలండి ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్ హైదరాబాద్లో కూడా ఉంది కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి.